ఎలక్ట్రానిక్ వ్యర్థాలతో పర్యావరణానికి పెను ముప్పు. ఎలక్ట్రానిక్ వ్యర్థాల recycling కి ప్రజలు సహకరించాలి. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అధికారి జి వీరపాండ్యన్ ఐఏఎస్, kakinada జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జి ఎస్విఎస్ఎన్ వర్మ విచ్చేశారు. ఎస్బిఎంఎస్ పాఠశాల ప్రాంగణంలో మరియు చుట్టుపక్కల శుభ్రత డ్రైవ్ వ్యాస రచన పోటీలో విజేతలైన విద్యార్థులకు ప్రశంసా పత్రాల పంపిణీ చేశారు. ఈ వ్యర్థాల నిర్వహణ గురించి స్వచ్ఛంద సంస్థలు, స్వయం సహాయక సంఘాలతో పరస్పర చర్య. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎలక్ట్రానిక్ వ్యర్థాలతో పర్యావరణానికి పెనుముప్పు పొంచి ఉందని అన్నారు. స్వర్ణాంధ్రగా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దడం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పూనుకున్నారు అని ప్రతి నెల మూడవ శనివారం ఎలక్ట్రానిక్ వ్యర్థాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఎక్కడ పడితే అక్కడ ఎలక్ట్రానిక్ వ్యర్థాలను పడేయడం, వాటిలో విష పదార్థాలు భూమిలో కలిసిపోవడం వల్ల కాలుష్యం పెరుగుతుందని అన్నారు. అందుచేత ఈ కాలుష్యాన్ని నివారించడానికి ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రజలకు అవగాహన కల్పించాలని అధికారులకు ఆదేశించారు. అలాగే ఈ వేస్టేజ్ recycling కు ప్రజలంతా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞను అందరిచేత కలెక్టర్ చేయించారు. ఈ కార్యక్రమంలో ఉన్నత అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసిన ప్రజాప్రతినిధులు రెడ్డి గారికి, వర్మ గారికి, విచ్చేసిన ఆల్ కమ్యూనిటీ లీడర్స్కి, పేరెంట్స్కి, స్కూల్ యాజమాన్యానికి, media వారికి, పోలీస్ వారికి అందరికీ నా నమస్కారాలు. ఇవాళ మనం నాలుగవ దఫా, అంటే 4 నెలల నుంచి మనం ప్రతి నెల ఒక విషయం పైన మనం మూడవ శనివారం, ప్రతి నెలలో మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒక నినాదంతో మనం ఒక ప్రోగ్రామ్స్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. అందులో గడిచిన 3 నెలల్లో వివిధ రకాల కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. కొన్నిసార్లు ప్లాస్టిక్ గురించి పెట్టాము, కొన్నిసార్లు డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ గురించి, అదే మంచినీటి పథకాల గురించి పెట్టాము. ఈసారి ముఖ్య ఉద్దేశం మనందరికీ అర్థమయ్యేది కూడా ఏంటంటే, ఎలక్ట్రికల్ అంటే ఏదన్నా కరెంటుకు సంబంధించిన ఉపకరణాల్లో పాడైపోయినవి మనం ఎక్కడంటే అక్కడ పడేస్తాం. ఇళ్లల్లో పాడైపోయిన టీవీలు ఉంటాయి, పాడైపోయిన రేడియోలు ఉంటాయి, పాడైపోయిన ఫోన్లు ఉంటాయి. ఇవి మనకు తెలియదు, కానీ మనకు తెలియకుండానే చాలా ఆరోగ్యానికి హానికరం. సో ఆ
వీరపాండ్యన్ గారికి, మరి అదేవిధంగా పాడా కమిషనర్ గారికి, మిగిలిన అధికారులకి, జనసేన ఇన్ఛార్జి మర్రెడ్డి గారికి, ఇక్కడ ఇచ్చేసిన ఆడపడుచులకి, అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఈరోజు కరోనా సమయంలో మనం ఎంత శుభ్రంగా ఉండేవాళ్ళం?
చేతులు చక్కగా కడుక్కుని, పిల్లలకి చేతులు చక్కగా కడిగి శుభ్రమైన వంటలు చేసుకుని, కాయగూరలు శుభ్రంగా కడుక్కుని ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. కరోనా రావడం మనకి ఆరోగ్యం ఎలా మెయింటైన్ చేసుకోవాలో నేర్పింది. అదే పద్ధతిలో ఇప్పుడు ఇంటికి వెళ్ళి చేతులు కడుక్కుని ఆ నీళ్ళు ఒక గ్లాసులు వేసుకుంటే మన చేతుల మీద మనకే అసహ్యం వేస్తుంది, అంత మురుగు ఉంటుంది. ఎక్కడో లేదు, మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. మరి స్వచ్ఛాంధ్ర చేయమని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అదేవిధంగా ప్లాస్టిక్ వస్తువులు డ్రైన్లో పడేసేస్తాం, ఆ డ్రైన్ బ్లాక్ అయిపోద్ది, దానివల్ల ఇబ్బందికర పరిస్థితి. ఇందులో కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్ కూడా చాలా మంచి రోల్ ఉంది. ఎక్కడికక్కడ శానిటేషన్ చేయడం, ఎక్కడికక్కడ బురద లేకుండా చూసుకోవాల్సిన పరిస్థితి మున్సిపల్ డిపార్ట్మెంట్ మీద కూడా ఉంది. ఎంచేతంటే కావలసిన నిధులు చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్నారు ఎక్కడికక్కడికి. దాంతోపాటుగా మన పిల్లలకు కూడా నేర్పవలసిన బాధ్యత కూడా మనకుంది. ఇంతమంది అధికారులు, ఇంతమంది నాయకులు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, దీని కార్యక్రమానికి వచ్చినందుకు మనం ఏం చేస్తున్నాం ఇంటి దగ్గర అన్నది ఒక ఆలోచన చేసుకోవాలి.
నాకు ఆశ్చర్యం వేస్తుంటుంది. మా నాన్నగారు ఉన్నప్పుడు కరెంటు బిల్లు 50 రూపాయలు కట్టేవాడు. ఈవేళ అసలు ఎన్ని వేలు కడుతున్నామో ఎంత కడుతున్నామో మనకే లెక్కలేదు. ఇవన్నీ కూడా వేస్ట్. అవసరమైన దాన్ని వాడండి, అనవసరమైన దాన్ని వాడకండి. మార్పు ఇక్కడ మొదలవ్వాలి. ఎదుటివారిలో మార్పు ఆశిస్తే సమాజం మారదు. మీరంతా చైతన్యవంతులు కావాలి. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా చేయవలసిన చాలా చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ప్రభుత్వ పరంగా ఈ ప్రోగ్రాం చేయడానికి ఎంతో ఎంతో ఎఫర్ట్ ఉంటుంది. ఒక రకంగా ఇంత కార్యక్రమాలు చేస్తాం, ఇంప్లిమెంటేషన్ ఎదురుకి వెనకబడిపోతాం. ఎందుకంటే తర్వాత ఒక కార్యక్రమం చేసాం వెళ్ళిపోయి ఉంటే ఆ ఇంప్లిమెంటేషన్ కాదు. డెఫినెట్గా మనమంతా మన పిల్లల భవిష్యత్తు కోసం మనమంతా దీనికి బాధ్యత వహించాలి. ఈ రాష్ట్రాన్నే కాదు, ఈ దేశాన్ని, ఈ భూమిని రక్షించాలి. అదంతా మన చేతుల్లో ఉంది. అలవాట్లు మార్చుకోండి. ప్లాస్టిక్ని అతి తక్కువగా వాడకండి. ఇంట్లో అవసరం లేని వస్తువులు కొనకండి. ఉన్న వస్తువుని ఇందాక అక్కడ బయట చెప్పినప్పుడు కలెక్టర్ గారు అంటే అడుగుతున్నారు, ఏదైనా వస్తువు పోతే బాగు చేయడానికి ప్రయత్నం చేయండి.